హాయ్ ఫ్రెండ్స్, గోవింద సేవ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈమె చేసే గోవింద సేవ కంటే మతం పేరు చెప్పి అందరి మీద విషం చిమ్మడమే ఎక్కువ ఉంటుంది.
అనే హీరోయిన్ పెళ్లి చేసుకుంది ఆంటోనీ తట్టిల్ అనే ఒక కేరళ క్రిస్టియన్ ని. అంటే ఈ కీర్తి సురేష్ ఎవరు అంటే ఈవిడ తమిళ అయ్యంగార్, అంటే తమిళనాడు శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి చెందిన బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని అయ్యంగార్ అంటారు. ఈవిడ ఆ అయ్యంగార్ కుటుంబానికి చెందిన శ్రీ వైష్ణవ బ్రాహ్మణ మహిళ. ఈవిడ ఎవరిని వివాహం చేసుకుందంటే ఆంటోనీ తొట్టిల్ అనే ముప్పై ఐదు సంవత్సరాల కేరళ క్రిస్టియన్. దుబాయ్ లో ఏవో చైన్ రెస్టారెంట్ లో వ్యాపారాలు ఉన్నాయట, అతన్ని పెళ్లి చేసుకుంది.
చేసుకుంది, ఆమె ఇష్టం. ఆమె ఎవరు నచ్చితే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది. మీకేంటి నొప్పి?
ఏళ్ల నుంచి, చిన్న పిల్లప్పటి నుంచి, స్కూల్లో చదువుకునేటప్పటి నుంచి వాళ్ళిద్దరికి మంచి ఫ్రెండ్షిప్ అంటే అప్పటి నుంచి వీళ్ళు ప్రేమించుకుంటున్నారట. ఆ కళ్ళన్నీ ఈ రోజు నెరవేరాయట, పెళ్లి చేస్తున్నారు శుభ్రంగా.
చిన్నప్పటి నుంచే పరిచయం, ప్రేమ పెళ్లి చేసుకున్నారు. దాంట్లో ఏంటి తప్పు? చట్టవిరుద్ధంగా ఏమైనా చేశారా?
అండి చాలా ఆశ్చర్యంగా కలుగుతూ ఉంటుంది. ఒకసారి అనిపిస్తుంది నేను తేడాగా ఉన్నానా, వీడు తేడాగా ఉన్నారా అనిపిస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా మీరే తేడాగా ఉన్నారు.
ధర్మం పట్ల ఒక మర్యాద లేదు. ఇంట్లో పెంపకం కూడా నాకు తెలిసి బహుశా అలా లేదేమో. పెంపకం సరిగ్గా ఉన్నా ఈవిడ ఈ పని చేసి ఉండేది కాదు. పద్దెనిమిది ఏళ్ల నుండి చిన్నప్పుడు స్కూల్లో ఎప్పుడో చదువుకుంటున్న రోజుల నుండి ఫ్రెండ్షిప్లు ప్రేమలు ఉన్నాయి అంటే కనీసం తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత రాహిత్యమే ఇందుకు కారణమయ్యింది.
ఆమె ఎవరిని ప్రేమించాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనేది కూడా ఆమె చేతిలో లేదు. వీళ్ళు ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకోవాలి. అలా ఉంటుంది మన డ్రామా రక్షకుల పరిస్థితి.
నాకే బాధ లేదు, కానీ ఇది హిందుత్వానికి ప్రమాదకంగా పరిణమిస్తున్న కరోనా వైరస్ కంటే కూడా ఇంకా పెద్ద వైరస్. చాలా మంది ఈ సినిమా వాళ్ళు కానివ్వండి, ముఖ్యంగా కేరళ తమిళనాడు వైపు హిందువులు బ్రాహ్మణులు కూడా చాలా ఫేమస్ పర్సన్స్ కూడా పోయి పోయి క్రిస్టియన్స్ ని వివాహం చేసుకుంటున్నారు.
ఎవరిని ప్రేమిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. ప్రేమ పెళ్లికి కులం ఏంటి, మతం ఏంటి? ఒకవేళ మీ ఆయన క్రిస్టియన్ అయితే మీ ఆయనను పెళ్లి చేసుకునేవారు కాదా? ఒకవేళ మీ అమ్మ హిందూ, మీ నాన్న క్రిస్టియన్ అయితే మీ అమ్మ మీ నాన్నని పెళ్లి చేసుకోకపోతే నువ్వు ఉండేది కాదేమో. మా కర్మ.
వీళ్ళ సినిమా చూడటానికి ఆ సినిమా థియేటర్ల బయట బారులు కిలోమీటర్ కిలోమీటర్ల పొడుగున నుంచొని టికెట్లు కొనుక్కొని, టికెట్ దొరకకపోతే నిరాశపడి మరి వీళ్ళని ప్రోత్సహించేది, ఉద్ధరించేది, అభినందించి వీళ్ళ కోసం ప్రాణం తీసుకునేది, ఇల్లు వదిలి వెళ్ళిపోయేది హిందూ యువతే. ఎంత హిందూ యువత పెడదారి పట్టిపోతుందో, హిందూ యువతని ఈ సినిమా వాళ్ళు ఎంత పెడదారి పట్టిస్తున్నారో ఆలోచించండి హిందూ బంధువులారా.
అంటే ఈ సినిమాలు చూసేది మొత్తం హిందువులే అంటారు. అసలు హిందూ మతానికి ఈ సినిమాలకు ఏంది సంబంధం? సినిమాలు చూసేది అభిమానులు, సినిమా అభిమానులు, అంతేగాని హిందువులు కాదు. దేవాలయాలకు వెళ్తే హిందువులు, సినిమాలకు వెళ్తే అభిమానులు, అంతేగాని మతానికి అభిమానానికి ఎలాంటి సంబంధం లేదు. ప్రకాష్ రాజ్ను బ్యాన్ చేయాలి అంటారు, సాయి పల్లవిని బ్యాన్ చేయాలి అంటారు, దర్గాకు వెళ్ళాడు అని రామ్ చరణ్ని బ్యాన్ చేయాలి అంటారు, క్రిస్టియన్ని పెళ్లి చేసుకుంది అని కీర్తి సురేష్ని బ్యాన్ చేయాలి అంటారు. అసలు మీ మాట ఎవరు వింటారు? మీ వ్యూవర్స్ కూడా విని వదిలేస్తారు. అంతేకాని ఒకరి టాలెంట్ను బ్యాన్ చేయడం మీ వల్ల కాదు కదా, ఏ మతం వల్ల కూడా కాదు.